ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 11వ తేదీ నుండి ఆగస్టు 17వ తేదీ వరకు గల వారఫలాల్లో తులా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలు తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. పూర్తి వివరాల్లోకి వెళ్తే తులా రాశి వారికి ఈ వారం మంచి ఆరోగ్యం లభిస్తుంది. అటువంటి పరిస్థితుల్లో మంచి ఆహారం తీసుకునేటప్పుడు క్రమం తప్పకుండా యోగా వ్యాయామాలు చేయండి. అలాగే ఈ వారం మీకు చాలా పెట్టుబడులు, అనేక కొత్త మరియు ఆకర్షణీయమైన అవకాశాలు లభిస్తాయి. ఇంకా మీ వైపు వచ్చే ప్రతి పెట్టుబడిపై జాగ్రత్తగా ఖర్చు పెట్టండి. వాటిని వివరంగా పరిగణించండి మరియు మీరు ఆ ప్రణాళికల్ని క్షుణ్ణంగా అధ్యయనం చేసిన తర్వాత మాత్రమే మీ డబ్బును పెట్టుబడి పెట్టాలని మీరు గుర్తుంచుకోవాలి. అలాగే ఈ వారం మీరు వివిధ ప్రమాదాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. ఇంకా ఈ వారం మీ జీవితంలో వివిధ రంగాల్లో జరుగుతున్న హెచ్చుతగ్గులు మీ స్వభావంలో కొంత చిరాకును తెస్తాయి. ముఖ్యంగా మీ మొండి వైఖరి మీ ఇంట్లో ఉన్న వ్యక్తులతో వివాదానికి కారణమవుతుంది. ఇది మీరు కోరుకోకపోయినా వారి హృదయాల్ని దెబ్బతీస్తుంది. కావున ఓర్పుతో మాట్లాడండి, సహనంతో ఉండండి. అలాగే మీ వివాదం మీ సన్నిహితులలో కొంతమందితో ఉండడం బాధ కలిగించవచ్చు. వ్యాపారానికి సంబంధించిన వారికి బాగుంటుంది. ఇక తులా రాశి వారికి ఈ వారం కెరీర్లో ప్రమోషన్ కోసం అనేక శుభ అవకాశాల్ని కలిగి ఉంటాయి. గతంలో పరిస్థితి మరింత దిగజారింది. ఈ సమయంలో వారు తిరిగి ట్రాక్ లోకి వస్తారు. అలాగే విద్యార్థుల జాతకం ఈ సమయం మీకు చాలా అనుకూలంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో మీరు విద్య పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండడం ద్వారా కూడా అనుకూలమైన ఫలితాల్ని పొందగలుగుతారు. ఇంకా ఈ వారంలో మీతో ఇలాంటి అనేక సంఘటనలు జరుగుతాయి. వివాహ సమయంలో ఇచ్చిన వాగ్దానాలన్నీ నిజమని మీరు గ్రహిస్తారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామి మీకు కష్టాల్లో సహాయ సహకారాల్ని అందిస్తారు. ముఖ్యంగా కేతువు 12వ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీకు చాలా ఆకర్షణీయమైన పెట్టుబడులు అవకాశాలు వస్తాయి. ఇంకా 5వ ఇంట్లో శని ఉండడం వల్ల వ్యాపారాలు చేసే స్థానికులకి అనుకూల గ్రహాలు అనుగ్రహం ఈ వారం కెరీర్లో ప్రమోషన్ కి సంబంధించిన అనేక శుభ అవకాశాల్ని తెస్తుంది. ఇక తులా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు శుక్రవారం రోజున మహాలక్ష్మికి యాగహవనం చేయండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం తులా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 11, 16 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.